ఈరోజు వీడియోలో palakura fry ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టవ్ మీద బొగాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కలర్ మారుతుండగానే సన్నగా తరిగిన రెండు మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు పాలకూర కట్టలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని నీళ్ళు పోసి మంచిగా కడిగి ఉల్లిపాయల్లోకి వేసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల వరకు. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడంత ఉప్పు, టేస్ట్కు సరిపోయేంత కారం పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేయాలి ఒక రెండు నిమిషాల వరకు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన palakura fry రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి Subscribe చేసుకోండి.